అలా అప్పుడప్పుడు కాలు నొప్పొస్తూ ఉన్నా సరే నేను నడవడం అయితే ప్రాక్టీస్ చేయడం ఆపలేదండి. నడుస్తూనే ఉండేదాన్ని అనమాట. కరెక్ట్‌గా యాక్సిడెంట్ అయిన 1 ఇయర్స్ అయ్యేసరికి నేను ప్రాపర్‌గా ముందు ఎలా నడిచేదాన్నో అలా నడవడం అయితే మొదలుపెట్టాననమాట. ఇంకా 1 ఇయర్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఫిఫ్త్ క్లాస్‌లో ఉన్నప్పుడైతే నాకు యాక్సిడెంట్ అయింది కదా! ఇంకా సిక్స్త్ క్లాస్‌లో జాయిన్ చేసేద్దాం అని చెప్పేసి అయితే అమ్మ వాళ్ళు అనుకున్నారు. కానీ ఇలా గ్యాప్‌లో ఇంకా మళ్ళీ సమ్మర్ హాలిడేస్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా అమ్మ అయితే ముందే మొక్కుకున్నారు కదా! నాకు కాలుకి దెబ్బ తగ్గిస్తే గుండైతే చేయిస్తానని చెప్పేసి. ఇంకా అప్పుడైతే విజయవాడ గుణదల చర్చికి అయితే తీసుకెళ్ళి అక్కడైతే నాకు గుండైతే చేపించేశారనమాట. ఇదేమి ఫస్ట్ టైం కాదండి మా ఇంట్లో ఒక యాక్సిడెంట్ జరగడం అనేది. అంతకుముందే నానమ్మకి, తాతయ్యకి కూడా యాక్సిడెంట్ అయ్యి ఇలాగే వాళ్ళకి కూడా కాళ్ళైతే విరిగినాయి అనమాట. వాళ్ళకైతే ప్రాపర్‌గా అయితే అతుక్కోలేదు. నాకైతే కరెక్ట్‌గా అతుక్కునిందనమాట. ఇంక ఇక్కడ ఈ విషయానికి వస్తే మేమైతే వినాయకుడిని అంతా చూసి మాకు కావాల్సిన షాపింగ్ అంతా చేసుకున్న తర్వాత పానీపూరి అయితే ఒక ప్లేట్ తీసుకుని అందరం అయితే షేర్ చేసుకున్నాము. అంతగా నచ్చలేదని చెప్పేసి ఇంక తినలేదు.